Kajjikayalu ఎంత రానోళ్ళైనా ఫ్రెండ్స్ ఈ విధంగా ట్రై చేయండి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. నేను అన్ని కొలతలతోటి వెయిట్ ప్లస్ కప్పు మెజర్మెంట్తో చెప్తున్నా కనుక. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇంకొక రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. ఏంటంటే ఇదిగోండి కజ్జికాయలండి. కజ్జికాయలు అంటారు, ఒక్కో చోట గజ్జికాయలు అంటారు, ఒక్కో చోట జిల్లేడుకాయలు అంటారు. అట్లా ఒక్కొక్క ప్రాంతం బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. ఇవి చక్కగా నేను పర్ఫెక్ట్గా weight weight plus weighing machine వేస్తూ అలాగే మెజర్మెంట్ కప్తో చక్కగా అన్నీ పర్ఫెక్ట్గా చూపించానండి. ఎంత కొత్త వాళ్ళైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను కిలో కజ్జికాయలు అన్నమాట, కిలో చేసే కిలో పిండితో కిలోకి యాభై అరవై వచ్చినాయండి. ఓకేనా? మీకు ఒకవేళ అరకిలో అయితే అట్లాగే థర్టీ ట్వంటీ ఫైవ్ అట్లా వస్తాయి. మీ ఇష్టం, మీరు చేసుకునే దాన్ని బట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ బట్టి చేసుకోవచ్చు అన్నమాట. అసలు చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో స్టఫింగ్ కూడా నేను చాలా వెరైటీగా పెట్టా. లాస్ట్ టైము టూ టైప్స్ చేశానండి. దా అవి కూడా మీకు కావాలితే నా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి మీరు ఓపెన్ చేసి చూడండి. మన లోపల స్టఫింగ్ ఏ రకమైనా పెట్టుకోవచ్చండి. ఓకేనా? అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉండి ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా సూపర్ టేస్టీ అండి. ఈ పండగలకి, ఈ పండగ సందర్భంగా కంపల్సరీ చేసుకునేమాట ఇవి. ఓకేనా? ఇది ఎంత ఎట్లా ఉందో మీకు చూపిస్తారండి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పిన్ టు పిన్ అన్నీ నేను వివరంగా చక్కగా వీడియోలో పెట్టాను. ఓకేనా? ఇదిగోండి జీరోకి ఉంది కదా, ఇదిగోండి బేషన్ పెడుతున్నా చూడండి. బేషన్ పెట్టేసరికి నాలుగు వందల ఎనభై ఒక్క గ్రాము ఉంది. ఇది లెస్ చేద్దామండి. ఇదిగోండి ఈ వెయిట్ లాస్ అయిపోయి జీరోకి వచ్చేసింది కదా మళ్ళా. ఇప్పుడు ఇదిగోండి ఈరోజు మంచి కజ్జికాయలు చేద్దామండి. ఓకేనా? ఈ పండుగ సందర్భంగా కజ్జికాయలు చేద్దాం. ఇదిగోండి ఈ ప్యాకెట్లు పెడుతున్నా చూడండి, వెయిట్ ఎంత వస్తుంది. ఇంకా కొంచెం విడిగా ఉంది పిండి, ఇది కూడా పెడుతున్నా.
ఇదిగోండి కేజీ అండి, అరవై ఏడు గ్రాములు ఏముంది కానీ కేజీ వచ్చింది కదా. ఇప్పుడు కప్పు కొలతలతో కూడా చూపిస్తాను మీకు. ఇది మైదా పిండి అండి. మన కజ్జికాయలు ఇంకా స్వీట్ రెసిపీస్ అంటే కంపల్సరీ మైదా వాడాల్సిందే. గోధుమ వేస్తే కొంచెం మెత్తదనం వచ్చేస్తుంది అన్నమాట. అందుకని మైదా పిండి వేస్తున్నా. ఇదిగోండి ఈ కప్పు తీసుకున్నా, మెజర్మెంట్ కప్పు. ఈ కప్పుతో ఎన్ని కప్పులు వచ్చినాయో చూపిస్తాను మీకు. ఓకే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి మనం వేయింగ్ మిషన్ మీద కిలో కొలిసాం కదా, అందరి దగ్గర వేయింగ్ మిషన్ ఉండదు కదండి, వెయిట్ మిషన్, అందుకని కప్పు తీసుకున్నాం. ఓకేనా, ఈ కప్పుతో ఎన్ని కప్పులు వస్తుందో కిలో మైదా చూద్దాం. దీంట్లో వేసేద్దామండి. ఇదిగోండి ఒకటి, ఇదిగోండి రెండు వచ్చింది కదా. ఒకసారి ఇలా జల్లించేద్దాం. ఇక్కడికి రెండు అండి, ఉన్నది కూడా వేద్దాం. ఇదిగోండి ఇది మూడో కప్పు, అంటే అరకిలో పిండి నాలుగు కప్పులు వస్తున్నట్లు లెక్క. ఓకేనా, రెండు కప్పులు వచ్చేసి పావు కేజీ మాట అండి. ఇదిగోండి ఇది నాలుగో కప్పు కదా, నాలుగు కప్పులు. ఇది ఐదో కప్పు. ఇదిగోండి ఇది ఆరో కప్పు. ఇది ఏడో కప్పు అండి. ఇదిగోండి ఇది ఎనిమిదో కప్పు అన్నమాట. కిలో పిండి మనకి ఎనిమిది కప్పులు వచ్చిందండి దీంతో. ఓకేనా, అంటే పావు కిలోకి రెండు కప్ రెండు కప్పులు చొప్పున. ఇది వేస్ట్ తీసేద్దాం. ఇదిగోండి నార్మల్గా అయితే కిలో తీసుకున్నాను కదా, కిలోకి ఎనిమిది కప్పులు వచ్చింది. ఇది వచ్చేసి ఎంఎల్ టూ ఫిఫ్టీ ఎంఎల్ అని ఉంటుందండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే పావు కిలోకి రెండు కప్పులు అన్నమాట. కిలోకి ఎనిమిది కప్పులు. ఓకే, ఇదిగోండి ఎనిమిది కప్పులు మైదా తీసుకున్నాను కదా, ఒక కప్పు సూజీ రవ్వ అండి. అంటే చక్క మన క్రిస్పీనెస్ కోసం వేస్తుంది అనమాట. చాలా బాగుంటాయి కజ్జికాయలు, చాలా క్రిస్పీగా వస్తాయి. సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు. ఓకే, ఇప్పుడు మనం కిలో మైదా పిండి తీసుకున్నాం కదండి కజ్జికాయలకి, దానికి లోపల స్టెఫింగ్ కోసం రెండు కొబ్బరికాయలు తీసుకున్నానండి. ఓకేనా, ఈ శుభ్రంగా కొట్టేసి తురిమేద్దాం. ఓకే, అట్లాగే ఒక పావు కిలో నువ్వులండి, పావు కిలో నువ్వులు తీసుకున్నా. ఒక వంద గ్రాములు సూజీ రవ్వ అండి, ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది లోపల స్టఫింగ్కి. అట్లాగే అరకిలో బెల్లం తీసుకున్నా. మేము యావరేజ్గా తింటాం స్వీట్, ఇంకా కొంచెం మనం కావాలనుకుంటే ఇంకొక పావు కేజీ వంద గ్రాములు యాడ్ చేసుకోవచ్చు. అట్లాగే ఇదిగోండి యాలకులు దీంట్లోకి కావాలంటే కొంతమంది గసాలు కూడా వేస్తారు. ఓకేనా, ఇవ్వండి స్టెఫింగ్కి ఇవి ప్రిపేర్ చేసి మీకు చూపిస్తా. ఓకే, ఇదిగోండి ఈ పిండిలో కలపడం కోసం మన దగ్గర బటర్ ఉన్నా ఆయిల్ ఉన్నా నెయ్యి ఉన్నా వేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి కాస్త నెయ్యి, ఇదిగోండి ఒక నాలుగు స్పూన్లు ఉంటుంది. ఒక పావు కప్పు ఆయిల్ అండి. ఇవి బాగా వేడి చేద్దాం. ఓకే, ఇవి బాగా వేడి చేద్దామండి. హీట్ చేసి దీంట్లో వేద్దాం. అలాగే మనకి రుచికి సరిపడా సాల్ట్ వేద్దామండి. ఓకే, పిండిలో ఒక రెండు స్పూన్లు వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాం కదండి, ఇదంతా కలిపేసుకుందాం. అలాగే ఇదిగోండి వేడివేడిగా కాసానండి ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ నెయ్యి కాసాను కదా, వేసేద్దాం మొత్తం. ఇట్లా వేయటం వల్ల మంచి క్రిస్పీగా వస్తాయండి. ఓకేనా, ఇంకా చేయి కలద్దు కాబట్టి గట్టితోటి కలిపేద్దాం. ఇదంతా ఇదంతా కలిసేటట్టు కలిపేద్దాం. కజ్జికాయలు ఎంత రానోళ్ళైనా ఫ్రెండ్స్ ఈ విధంగా ట్రై చేయండి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. నేను అన్ని కొలతలతోటి వెయిట్ ప్లస్ కప్పు మెజర్మెంట్తో చెప్తున్నా కనుక ఎంత ఈజీగా అయినా చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ విధంగా. ఓకే, ఇప్పుడు చేతితో చేతితో కలిపేద్దామండి, చల్లారద్దు కదా. మొత్తం ఈ విధంగా కలిపేసానండి. ఇదిగోండి, ఇలా ఇలాగ మనం నొక్కితే ఇట్లా ఉండలాగా అవుద్ది అన్నమాట. ఓకే, ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసి కలిపేసుకుందామండి. ఇది కాస్త గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ సాగినట్టు ఉంటాయండి, అంత పర్ఫెక్ట్గా రావు. మనకు మైదా పిండేనండి ఈ పిండి వంటలకి నైంటీ నైన్ పర్సెంట్ మైదా పిండే. మా అమ్మ అది ఇది కూడా చేసేది, అది సగం ఇది సగం అట్లా కూడా చేసుకోవచ్చు. కాస్త పర్ల అట్లా చేసుకున్నా బాగానే ఉంటాయి. ఓకేనా, వాటర్ వేసి కలిపేద్దాం. ఇప్పుడు వాటర్ వేద్దామండి కొంచెం కొంచెం. మన చపాతీ పిండిలాగా కలుపుకోవడమేనండి. ఓకేనా, ఆ విధంగా ముద్ద పెట్టి కలుపుకోవడమే. ఇదంతా ముద్దలాగా చేసుకుందాం. ఇదిగోండి పిండి అంతా ఈ విధంగా కలిపేసాను చూసారా. ఇది బాగా కలిపితేనండి చక్కగా బాగా వస్తాయి పూరీలు. ఓకే, ఎందుకంటే ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక తడి క్లాత్ చక్క దీని చుట్టూరు వేసేద్దామండి. ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా ఉంచేద్దాం. ఓకే, ఈ లోపు దీనికో దీనిలోకి స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు స్టఫింగ్ కోసం బాండి పెట్టుకున్నా. ఇదిగోండి నువ్వులండి, కొంచెం ఫ్రై చేసేద్దాం. పావు కిలో నువ్వులు తీసుకున్నాం కదా, చక్కగా ఫ్రై చేసేద్దాం. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేద్దాం. ఇదిగోండి నువ్వులు వేగిపోయి చిటపటమంటున్నాయండి, ఇంకా సరిపోయిద్ది కలర్ వస్తే. ఓకే, ఇవి బౌల్లో తీసేసుకున్నాం. అట్లాగే ఇదిగోండి వంద గ్రాములు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఇది కూడా వేసేసి ఫ్రై చేసేద్దాం దోరగా. ఈ బొంబాయి రవ్వ వేయటం వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఓకేనా, ఇది కూడా దోరగా ఫ్రై చేసేద్దాం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇదిగోండి బొంబాయి రవ్వ కూడా ఫ్రై అయిపోయింది. ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోయిద్దండి. ఓకేనా, స్టవ్ ఆపేసుకుందాం. ఇది కూడా బౌల్లో తీసేద్దామండి. ఇదిగోండి కజ్జికాయలు స్టఫింగ్ కోసం రెండు కొబ్బరికాయలు తీసుకున్నాం కదా, శుభ్రంగా తురుము చేసుకున్నామండి ఈ విధంగా. ఇదిగోండి దీంతో చక్కగా తురుమేసుకున్నాం. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను.
ఎందుకండి బెల్లం అరకిలో బెల్లం ఇలాగా మెత్తగా చేసుకుని పొయ్యి మీద పెట్టా. ఇది కరిగించుకుందామండి. కొంచెం వాటర్ వేస్తున్నాం, అంటే దాంట్లో చెత్త అది ఉంటుంది కదా. స్టవ్ వెలిగించుకొని కరిగించుకుందాం. పాకమే అసలు దాన్ని కరగటమే, ఫిల్టర్ చేసేద్దాం నెక్స్ట్. ఓకే, ఇది కరగబెట్టేద్దాం. ఈలోపు.
పాన్ పెట్టేసానండి. ఇది పచ్చి కొబ్బరి తురిమేసాం కదా, పాన్లో వేసుకుందాం.
ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం. నేను పచ్చి కొబ్బరి వేసాను. ఇది కూడా ఫ్రై చేద్దాం. ఇదిగోండి బెల్లం వాటర్ కరిగిపోయింది, ఫిల్టర్ చేసి వేసేద్దామండి. కొబ్బరిలో వేసేస్తున్నాం. కొంచెం కొబ్బరి తిప్పాను ఇప్పటి వరకు. తుక్కుగానే ఏదైనా నలకలు ఉంటాయి కదండి బెల్లంలో. ఇంకోండి చిన్న కింద చూడండి చిన్న చిన్న నలకలు అవి ఉన్నాయి, తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇది నేను తిప్పుదా ఉందామండి. బెల్లం వాటర్ వేసాం కదా, కొబ్బరినంతా ఇలా కలుపుతూ ఉందాం. ఇదిగోండి ఇంకా బెల్లం దగ్గర పడుతున్నట్టుంది, నౌజు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి యాలకులు షుగర్లో వేసాను అనమాట. షుగర్లో వేసి ఇలా పౌడర్ చేసుకున్నాం. యాలకులు మాట అండి, మిక్సీలో షుగర్ వేసి ఇలా పౌడర్ చేసాను. అట్లాగే ఇది కూడా తిప్పేద్దాం. ఇదిగోండి బొంబాయి రవ్వ వంద గ్రాములు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఇది కూడా వేసేద్దాం. వేసి తిప్పుదామండి. ఈ నువ్వులు వేసేద్దామండి. నువ్వులు వేసి ఇవి కూడా తిప్పేద్దాం. ఇంక ఇవన్నీ తిప్పేద్దామండి. ఇవన్నీ కలిపేసుకుందాం. ఇదిగోండి ఇంకా అయిపోయింది, స్టఫింగ్ అయిపోయిందండి. ఇవి విధంగా చేసుకున్నా. ఇంకా దించేసి చపాతీలు పూరీలు చేసుకుందాం, కజ్జికాయలు. ఓకే, ఇదిగోండి చాలా పర్ఫెక్ట్గా అయిపోయింది. స్వీట్ అన్నీ సరిపోయింది. ఇదిగోండి తడి క్లాత్ వేసాం కదా, నేను చక్కగా నానిపోయింది పిండి చూసారా, చాలా బాగుంది. ఇప్పుడు మనం కొంచెం కొంచెం ఉండలు చేసి చపాతీలు చేసేద్దామండి. ఈ చపాతీలు కూడా ఎలా చేద్దామో చూపిస్తాను. ఇదిగోండి పళ్ళెం తీసుకున్నా, పొడిపిండి వేస్తున్నా. ఇది చపాతీ చేద్దామండి పెద్దగా. ఓకే, ఎందుకండి పళ్ళెం మీద పళ్ళెం అంతా ఇలా చేసుకున్నాం చపాతీ. ఇది కట్ చేద్దామండి. నేను చూసారా, ఈ ఈ ఇదిలో ఉండాలండి థిక్నెస్. మరీ ఇదిగోండి మందం కాకుండా మరీ పలచగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా ఉండాలండి, మరీ మందం కాదు మరీ పలచని కాదు. ఓకే, చపాతీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కట్ చేద్దాం. ఇదిగోండి ఒక బాక్స్ మూతను తీసుకున్నాను నేను, దీంతో కట్ చేసేద్దాం. చివరి ఎడ్జ్ నుండి స్టార్ట్ చేద్దాం. ఇంకా కొంచెం వెడల్పేట ఏదన్నా ఉంటే తీసుకొచ్చండి. ఇలా మనకు మూడు వచ్చినాయి, ఒక్కసారికే మూడు కట్ అయినాయండి. ఓకేనా, ఇంకా ఇలా తీసేసుకోవడం అనమాట.
ఇదిగోండి ఇలా మూడు కట్టాని ఈ మిగతా పిండిని దాంట్లో కలిపేసుకుందాం. ఓకే, ఒకసారి మూడు పూరీలు వచ్చినాయి కదా, ఒకవేళ మందం ఉన్నాయనుకోండి కొంచెం మనం చేసుకోవచ్చు, సరిపో బాగానే సరిపడగా వచ్చినాయి. ఓకేనా, ఏనో దాంట్లో తీసేసుకుందాం. ఇదిగోండి ఈ పూరి పీట తీసుకున్నా, ఇట్లాగా చపాతీ వేసుకున్నా, స్టఫింగ్ ఈ విధంగా వేసేద్దాం. కొంచెం వాటర్ తడి చేద్దామండి. ఇట్లా వాటర్లో తడి చేస్తే ఇది ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు క్లోజ్ చేసేద్దాం, ఎగస్ట్రా ఉన్న తీసేద్దాం. ఇదిగోండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది చూడండి కజ్జికాయ. అన్నీ ఈ విధంగా చేసుకుందాం.
ఇదిగోండి కజ్జికాయలన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామండి. సరేనా, ఇప్పుడు ఫ్రై చేసేద్దాం.
ఇదిగోండి కజ్జికాయలను రెడీ చేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ ఎక్కేసింది, ఒక్కొక్కటి వేసేద్దామండి. ఓకే, అన్నీ ఈ విధంగా వేసేద్దామండి. నిదానంగా ఒకటి ఒకటి తిప్పేద్దామండి. చక్క పొంగుతున్నాయి చూసారా ఎట్లా పొంగుతున్నాయో. ఇదిగోండి ఈ రంగు వస్తే సరిపోతాయి అన్నమాట. చక్క ఫ్రై అయిపోయినాయి అన్నీ తీసేద్దాం. ఇదిగోండి ఈ గిన్నెలో చిల్లు బుట్ట పెట్టుకున్నా, ఆయిల్ ఏమన్నా ఉంటే దాంట్లో పడిపోతాయి. అయినా మైదా కాబట్టి మనకి ఆయిల్ ఏమి ఎక్స్ట్రా ఏమి రాదులేండి పీల్చే అంత. ఇవన్నీ తీసేసుకుందాం, అన్నీ ఈ విధంగా చేసుకుని తీసేద్దామండి. ఓకే, ఇదిగోండి కజ్జికాయలు అన్నీ ఫినిష్ అయిపోయినాయండి, చేసేసుకున్నాం. ఇవి ఎట్లా ఎంత క్రిస్పీగా ఉన్నాయో రండి చూపిస్తాను మీకు. నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా వచ్చింది చూడండి. చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరే నాకు కామెంట్ పెడతారు ఎట్లా ఉన్నాయో, ఎంత టేస్టీగా ఉన్నాయో. ఓకేనా? అట్లాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆ లైక్ వల్ల చాలా మందికి వీడియో షేర్ చేయబడుతుంది. ఓకేనా? మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి friends. Okay, thank you, thank you for watching.